ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను రూపాయలు 3,22,359 లక్షల కోట్లతో అభివృద్ధి ధ్యేయంగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక శాఖ కేటాయింపులు చేసింది అధ్యక్ష. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అంకెల గారడి మాటల గారడి చేయకుండా ఎన్నో సవాళ్లను ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో the best బడ్జెట్ను ప్రవేశపెట్టారు అధ్యక్ష. గత ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు పిట్టకథలు చెప్పేవాడు తప్ప అసలు కథ చెప్పే పరిస్థితి ఉండేది కాదు. వాస్తవాన్ని వక్రీకరించి మాట్లాడిన పరిస్థితులు ఈ సభలో మనం చూసాం అధ్యక్ష. అలాగే మనందరికీ సునామీ గురించి తెలుసు అధ్యక్ష. కేవలం 90 నిమిషాల నుంచి 3 గంటలు మాత్రమే అది ప్రభావం చూపిస్తుంది అధ్యక్ష. అలాగే పెను తుఫాను కూడా తీరం దాటే ముందు కొన్ని గంటల నుంచి కొన్ని గంటల తర్వాత మాత్రమే ప్రభావం చూపించగలదు అధ్యక్ష. అవి సృష్టించే విధ్వంసం మనం ఎన్నడూ ఊహించిన విధంగానే ఉంటాయి. అలాంటి ప్రళయాలు కూడా కేవలం ఒక ప్రాంతాన్ని మాత్రమే కొంతవరకు నష్టం చేకూర్చి వెళ్ళిపోతాయి. 2001లో గుజరాత్ కచ్ ప్రాంతంలో వచ్చిన భూకంపం కానీ, 2004లో వచ్చిన సునామీ కానీ, 14లో వచ్చిన హుద్హుద్ తుఫాన్ కానీ వాటి ప్రభావం వల్ల అందరి జీవితాలు తారుమారయ్యో మనం చూసాం. అది ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏదేమైనా ముఖ్యంగా అటువంటి సందర్భాల్లో ఆ ప్రాంత ప్రజల భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి అధ్యక్ష. వాటిని మించిన విధ్వంసం యావత్ రాష్ట్రం మీద 5 సంవత్సరాల పాటు జరిగితే ఎలా ఉంటుందో మన రాష్ట్ర పరిస్థితి కొన్ని నెలల క్రితం అలాగే ఉన్న పరిస్థితి అధ్యక్ష. అన్ని వ్యవస్థల్లోనూ విధ్వంసం, అన్ని వర్గాల ప్రజలు బాధలను అనుభవించడం, అందరి భవిష్యత్తు అంధకారం, చివరికి భాషను కూడా వదలలేదు అధ్యక్ష. అది ప్రజలకు అర్థమైంది కాబట్టి నభూతన భవిష్యత్ రీతిలో చంద్రబాబు గారికి ఎన్డీఏ కూటమికి 164 సీట్లతో పట్టం కట్టారు అధ్యక్ష. విపత్తులను అవకాశాలుగా మార్చుకుని పనిచేసే నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు తిరిగి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి ఆయన చేస్తున్న నిరంతర శ్రమను ప్రతి ఆంధ్రుడు అభినందించే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర బడ్జెట్లో మొట్టమొదటిసారిగా తెలుగు భాష ఉద్ధరణ కోసం 10 కోట్లు కేటాయించడం సుపరిణామం అధ్యక్ష. నికోలే డి కొంటే అనే ఇటాలీ యాత్రికుడు తెలుగును ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా అభివర్ణించిన పరిస్థితి. అలాగే కృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలో తెలుగుదనేళ్ళ దేశంపు తెలుగే తెలుగు వాళ్ళకుండా తెలుగు కొండ ఎల్లన్న పులుగుల ఇరుగువే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్న పరిస్థితి అధ్యక్ష. అలా తెలుగును అభివర్ణిస్తే శంకరాబాడి సుందరాచార్య గారు రాసిన రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ, అలాగే పొట్టి శ్రీరాములు గారు భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించి, అలాగే ఎన్టీ రామారావు గారు ఊరువాడ పార్టీ పెట్టి తిరిగినప్పుడు తెలుగు భాష మీద పేరు తెలుగుదేశం పార్టీ పేరు పెట్టి అధికారంలోకి వచ్చింది కాదని నిజం అధ్యక్ష. మదరేసీలను పిలిచిన మనల్ని తెలుగులకు గుర్తింపు తెచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ గారు తెలుగు విశ్వవిద్యాలయం పెట్టారు. అట్లాగే బ్రిటిష్ ఆయన అయిన సిపి బ్రౌన్ గారు తెలుగులో నిఘంటువు రాసిన పరిస్థితి అధ్యక్ష. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పాఠశాలలో తెలుగు భాషను తీసేసి ఇంగ్లీష్ భాషను బలవంతంగా విద్యార్థుల మీద రుద్దాలని చూసిన విషయం మనందరికీ తెలిసిందే అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వం భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో భాష మీద దాడి చేసి మాతృభాషను మృత భాషగా మారుద్దాం అనుకున్న పరిస్థితి అధ్యక్ష. పనికిమాలిన మంత్రులుగా పెట్టి అగౌరవంగా మాట్లాడించే పరిస్థితి, అలాగే బూతులు తెట్టించి తెలుగు భాషను అవమానపరిచి తెలుగు తల్లి కూడా బాధపడిన పరిస్థితి అధ్యక్ష. ప్రభుత్వం మాతృభాషకు బడ్జెట్ కేటాయించడం ఇదే మొట్టమొదటిసారి అధ్యక్ష. ఇది ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ విషయం. ముఖ్యమంత్రి గారికి ప్రతి తెలుగువాడు పార్టీలకు అతీతంగా ధన్యవాదాలు చెప్పాల్సిన అంశం అధ్యక్ష. అలాగే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్లో గత ప్రభుత్వంలో సర్పంచులు కోర్టులకు వెళ్ళి ఫండ్స్ తెచ్చుకునే పరిస్థితి అధ్యక్ష.
వాళ్ళు కోర్టులకు వెళ్ళినా కూడా రాని పరిస్థితి అధ్యక్ష. ఎన్డీఏ గవర్నమెంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ డిప్యూటీ సీఎం గారు గ్రామ పంచాయతీలు రూరల్ డెవలప్మెంట్ ప్రత్యేక శ్రద్ధ చూపించి 18,848 కోట్ల రూపాయల బడ్జెట్ను ఆర్థిక శాఖ ద్వారా ప్రకటించడం నిజమైన గ్రామ స్వరాజ్యంగా ప్రజలు మాట్లాడే పరిస్థితి అధ్యక్ష. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గురించి కూడా అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వంలో అనేక పాఠశాలలు విలీనం పేరుతో మూసేస్తారు, వేల సంఖ్యలో విద్యార్థులు డ్రాప్అవుట్ అయిన పరిస్థితి అధ్యక్ష. స్కూల్ ఎడ్యుకేషన్ అనేది ప్రతి వ్యక్తికి ఇంపార్టెంట్ అయినా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని విద్యార్థులను, టీచర్స్ని అతలాకుతలం చేసిన పరిస్థితి మనం వైసీపీ గవర్నమెంట్లో చూసాం అధ్యక్ష. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు గౌరవ లోకేష్ గారు విద్యా వ్యవస్థను, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సమూలంగా ప్రక్షాళన చేస్తున్నందుకు అభినందించాల్సిన విషయం అధ్యక్ష. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి 31,806 కోట్ల రూపాయలు కేటాయించడం హర్షణీయం. అలాగే బీసీ వెల్ఫేర్ తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముకగా ఉంటారని, అలాగే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎన్డీఏ ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో కేటాయించిన బడ్జెట్ను చూస్తే అది అర్థమయ్యే పరిస్థితి అధ్యక్ష. 47,456 కోట్ల రూపాయలు ప్రస్తుత బడ్జెట్లో బీసీ వెల్ఫేర్ కేటాయించడం హర్షదాయకం. అలాగే చేతి వృత్తిదారులు కూడా 1000 కోట్ల రూపాయలు కేటాయించడం గొప్ప విషయం అధ్యక్ష. స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది గత వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష. ఏ ప్రజాప్రభుత్వం అయినా కొత్తగా రోడ్లు వేస్తుందని చూసాం, విన్నాం. కానీ ప్రస్తుత ప్రభుత్వానికి గుంటలు పూడ్చే కార్యక్రమం అప్పచెప్పిన దిక్కుమాలిన పరిస్థితుల్లో రోడ్లను గత ప్రభుత్వం గాలికి వదిలేసిన పరిస్థితి అధ్యక్ష. ఆ రోడ్లకు మరమ్మతు కల్పించి నిధులు కేటాయించి మరమ్మతులు చేసిన ప్రజలు ప్రస్తుతం హర్షించే పరిస్థితి అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఊరు వాడ ఆస్తుల రేట్లు పడిపోయిన పరిస్థితి అధ్యక్ష. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాక ఎవరు ముందుకు రాని పరిస్థితి, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లేని పరిస్థితి, పారిశ్రామికవేత్తలు పారిపోయిన పరిస్థితి. నా నియోజకవర్గంలో అశోక్ లేలాండ్ వంటి పెద్ద కంపెనీలు కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉన్నా కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి అధ్యక్ష. అలాగే రైతులకు సకాలంలో నీరు అందించడం విఫలమైన పరిస్థితి, ఖరీఫ్కి రబీకి గిట్టుబాటు ధర కల్పించలేకపోవడం పక్కన పెడితే 2024లో ధాన్యం కొనుగోలు చేయకుండా ఆరుగాలం కష్టపడే రైతు సోదరులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి అధ్యక్ష. గతంలో కొనుగోలు చేసిన ధాన్యం డబ్బులు కూడా రైతులకు చెల్లించాలి. మన ఎన్డీఏ ప్రభుత్వం 2 రోజుల క్రితం వైసీపీ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు బకాయిలు 1640 కోట్ల రూపాయలు కూడా చెల్లించిన పరిస్థితి అధ్యక్ష. డీసీసీబీలు కూడా చాలా డీసీసీబీలు గత ప్రభుత్వంలో నష్టాల్లోకి వెళ్ళిన పరిస్థితి అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వం రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు పెన్షన్లు ఇవ్వలేక, వాళ్ళు డబ్బులు సెటిల్ చేయలేక ఉద్యోగుల విరమణ వయసును పెంచిన పరిస్థితి అధ్యక్ష. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ప్రజల్లో పాజిటివ్ యాటిట్యూడ్ వచ్చింది వాస్తవం అధ్యక్ష. వాట్సాప్ కాల్ మాట్లాడే పరిస్థితి నుంచి మామూలు ఫోన్లు మాట్లాడే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రజలు వచ్చిన పరిస్థితి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఒక చిన్న సూచన అధ్యక్ష, ఏపీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి British India 1899 registration act బదులుగా నూతన ఏపీ రిజిస్ట్రేషన్ యాక్ట్ తీసుకొస్తే అధ్యక్ష, రాష్ట్ర ఖజానాకు ఒక 1000 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఇది అసెంబ్లీలో బిల్ పాస్ అయ్యి పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదం చేయొచ్చు అధ్యక్ష.